అఖిల భారతీయ విద్యార్థి పరిషత్ నుంచి ఫుల్ సపోర్ట్ ఉంటది. అది చేయడం కూడా ఈ రోజు ఎంతో మంది ప్రజాప్రతినిధులు కానీ పోలీస్ ఆఫీసర్లను అతి కిరాతకంగా నడి రోడ్డు మీద కత్తులతో చంపారు, బుల్లెట్లతో చంపారు, చాలా రోజు రిక్కు నిర్వహించి చంపారు. అలాంటి కిరాతకులకు, ఒక పెద్ద హంతకులకు, పాకిస్తాన్ తీవ్రవాదుల కంటే వీరు మన ఇంట్లో అంటే మన భారతదేశంలో ఉన్నటువంటి ఒక ఇంటున్న దొంగలు దొరకవట్లేము కదా, అంత నీచకులు ఈ రోజు నక్సలైట్లు, కమ్యూనిస్టులు. ఇలాంటి వారికి సపోర్ట్ చేస్తున్నటువంటి ప్రభుత్వం గాని, ఈ రోజు కేసీఆర్ గాని, ఈ రోజు వాళ్ళకి సిగ్గు ఉండాలి. ఎందుకోసం అంటే ఈ రోజు బీఆర్ఎస్ పార్టీలో రాములు చంపిర్రు కిరాతకంగా, ఈ రోజు కాంగ్రెస్ లో శ్రీపాదరాజు కిరాతకంగా చంపిర్రు. శ్రీధర్ బాబు గారు, మీ రేవంత్ రెడ్డి గారు సపోర్ట్ ఇచ్చినప్పుడు నీకు సిగ్గుందా? మీ అయ్యని చంపినప్పుడు నీకేమైనా ఉందా సోయి? ఈ రోజు డీకే అరుణ గారి తండ్రి గారిని అతి కిరాతకంగా చంపారు. ఈ రోజు పోలీసుకు నిదర్శనము, రోల్ మోడల్ అయినటువంటి ఉమేష్ చంద్ర గారిని అతి కిరాతకంగా ఎస్ఆర్ఆర్ లో చంపారు. ఈ రోజు ఫ్రెండ్లీ పోలీస్ అనేది 96లో పెట్టాడు ఆ యొక్క పెద్ద మనిషి. అలాంటి వ్యక్తి యొక్క ఆదర్శంతో ఈ రోజు పోలీస్ వ్యవస్థ నడుస్తుంది. ఈ రోజు కాకి యూనిఫామ్ వేసుకున్నటువంటి జాతి అంతా ఎందుకు నిద్రపోతుంది? కగోరకు ఎందుకు సపోర్ట్ ఇవ్వలేదు? కేవలం ఈ రోజు ప్రజాప్రతినిధుల మోచేతు నీళ్లు తాగుతున్నారు. మీరు రక్షకులు కాదు, రాక్షసులు లాగా వ్యవహరిస్తున్నారు. ఇప్పటికైనా ప్రభుత్వం మేల్కొని కగోరకు సపోర్ట్ ఇచ్చి ఈ రోజు అర్బన్ నక్సలిజం పేరుతోటి హరగోపాల్ గాని, కాశీం గాని ఇలాంటి ఎంతో మందిని కూడా ఇమ్మీడియట్ గా రాజద్రోహం కేసులు పెట్టి వీళ్ళందరినీ జైల్లో పెట్టాలి. లేకపోతే ప్రభుత్వం గద్దలు దించైనా కోర్టులకు పోయినా వీళ్ళందరినీ కూడా జైల్లో వేసే బాధ్యత అఖిల భారతీయ విద్యార్థి పరిషత్ అని తెలియజేస్తున్నాం.
రాష్ట్ర కార్యదర్శి. రాజ్యాంగ వ్యతిరేక శక్తులు, అభివృద్ధి నిరోధకులు వేల మంది గిరిజన అమాయక యువకులను, దళిత బడుగు బలహీన వర్గాల యువకులను చంపేసి రక్తపు టేరులు పారించినటువంటి నక్సలైట్లకు అనుకూలంగా వాళ్ళకేదో ఆపద వచ్చిందని చెప్పేసి వాళ్ళతో శాంతి చర్చలు జరపాలని చెప్పేసి చెప్పినటువంటి రాష్ట్ర ముఖ్యమంత్రి గారు ముందుగా నక్సలైట్ ప్రభావిత కుటుంబాలకు సాగిలపడి క్షమాపణ చెప్పాలని చెప్పేసి ఏబీవీపీ తరఫున డిమాండ్ చేస్తున్నాం. ఎవరైతే వారి పార్టీ ఆవిర్భావ సభలో మాజీ ముఖ్యమంత్రి గారు ఈ ఆపరేషన్ కగార్ని ఆపాలని చెప్పిండ్రో ప్రజల ముందుకొచ్చి లెంపలేసుకోవాలని చెప్పేసి ఏబీవీపీ తరఫున డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఎందుకు శాంతి చర్చలు జరపాలి? పొట్టకూటి కోసం దేశ అంతర్గత భద్రతను కాపాడుతున్నటువంటి పోలీస్ కుటుంబాలను చంపినందుక శాంతి చర్చలు జరిపేది. ఈ దేశం యొక్క రక్షణను వాళ్ళ కుటుంబాలను వదిలేసి ఈ దేశ రక్షణలో భాగమైనటువంటి సైనికులను చంపినందుకు వాళ్ళతో శాంతి చర్చలు జరిపేది. ప్రజాప్రతినిధులను, సర్పంచ్లను, గిరిజన ఎమ్మెల్యేలను చంపినందుక రేవంత్ రెడ్డి గారు ఒక్క విషయం గుర్తుపెట్టుకో, నీ పక్కనే నీ మంత్రివర్గ సహచరుడైనటువంటి శ్రీధర్ బాబుని అడుగు, వాళ్ళ తండ్రిని చంపినప్పుడు ఆయన అనుభవించిన బాధ ఏందో, డీకే అరుణమ్మని అడుగు, వాళ్ళ తండ్రిని చంపినప్పుడు ఆమె అనుభవించిన బాధ ఏందో, ఇలా అనేక మందిని ఈ రాజ్యాంగ వ్యతిరేక శక్తులు అడవులను కేంద్రాలుగా చేసుకుని వాళ్ళ ఆటలతోని, పాటలతోని, సాంస్కృతిక కార్యకలాపాలతోని అమాయక గిరిజన యువకులను అడవుల పాలు చేసి రక్తం టేలు పాంచి అక్కడ అభివృద్ధిని అడ్డుకుంటే వాళ్ళతో ఛాన్స్ చర్చలు జరపాలా? ఎప్పుడు ఛాన్స్ చర్చలను వాళ్ళంటారు? వాళ్ళ యొక్క వాళ్ళకు ఉనికిని కోల్పోతున్నప్పుడు, వాళ్ళ అంతమైనప్పుడు మాత్రమే శాంతి చర్చలు జరుపుతారు. ఆ శాంతి చర్చలతోని ప్రభుత్వానికి ఆ దగ్గరగా ఉంటూ రిక్రూట్మెంట్ చేసుకుని, నిధులు సమీకరించుకొని, ఆధునిక ఆయుధాలు సమకూర్చుకొని మళ్ళీ ఈ నరమేధాన్ని కొనసాగించడం కోసమే ఈ శాంతి చర్చలు. ఎస్, కగార్ను కొనసాగించాలి. ఎందుకు కొనసాగించాలంటే ఈ అభివృద్ధి నిరోధకులైనటువంటి, రాజ్యాంగ నిరోధకులైనటువంటి అంబేద్కర్ రాసినటువంటి రాజ్యాంగం ప్రకారం ఇక్కడ ప్రజాస్వామ్యం పరిడవిల్లుతుంటే, ఆ ప్రజాస్వామ్యంలో ప్రజలు భాగస్వామ్యం అవుతుంటే, ఆ ప్రజల భాగస్వామ్యంతో ఏర్పడేటువంటి ప్రజాస్వామ్య ప్రభుత్వాలకు సమాంతర ప్రభుత్వాలను ఏర్పాటు చేస్తూ, బస్తర్ లోపల జన్ధన్ సర్కార్లు ఏర్పాటు చేస్తూ, ప్రజల దగ్గర నుంచి లెవీలు వసూలు చేసి 2000 కోట్ల అక్రమార్జనకు పాల్పడుతున్నటువంటి నక్సల్స్ ను అంతమొందించడం కోసం కగార్. కాబట్టి ఈ కగార్ను మేము స్వాగతిస్తున్నాం. ఖచ్చితంగా ఎవరైతే ఈ కగార్ను వ్యతిరేకిస్తున్నారో, కగార్ని ఆపాలంటున్నారో, కేంద్ర ప్రభుత్వం చెప్పింది, ఏమని చెప్పింది? ఖచ్చితంగా మీరు జనజీవన స్రవంతిలో కలవండి, ప్రజాస్వామ్యయుతంగా పోరాడండి, ఈ ప్రజాస్వామ్యంలో అందరికి హక్కున్నాయని చెప్తున్నది. మీరు ఆయుధాలు విడవండి అని చెప్తున్నది. ఎస్, ఆయుధాలు విడిచి జనజీవన స్రవంతిలో కలవండి, ప్రజాస్వామ్యయుతంగా మీరు కొట్లాడని తప్పిస్తే ఆయుధాలు పట్టుకున్న ఎవడైనా కానీ అక్కడ అంతమొందించాలని చెప్పేసి ఏబీవీపీ డిమాండ్ చేస్తూ ఉన్నది. ఒకే ఒక ముచ్చట చెప్తున్నాం, ఎవరైతే నక్సలైట్లకు ఒత్తాసు పలుకుతున్నారో, ఎవరైతే శాంతి చర్చల కోసం ముఖ్యమంత్రి దగ్గరికి పోతున్నారో, ఎందుకు రేవంత్ రెడ్డి గారు ఈ కుటుంబాలను, పోలీస్ కుటుంబాలను, తర్వాత సైనిక కుటుంబాలను, విద్యార్థులను చంపినటువంటి, రాజకీయ నాయకులను చంపినటువంటి కుటుంబాలకు వ్యతిరేకంగా మీ దగ్గరికి చర్చలు జరుపుతున్నారు కదా, ఎందుకు కోదండరామును కోదండం తీయద్దు? ఎందుకు హరగోపాల్ లోపలేయద్దు? నువ్వు సమాధానం చెప్పాల్సిన అవసరం ఉన్నది. నువ్వు వేల మందిని చంపినటువంటి రాజ్యాంగ వ్యతిరేక శక్తులకు నువ్వు మద్దతు పలుకుతున్నావు కాబట్టి నువ్వు ఖచ్చితంగా క్షమాపణ చెప్పాల్సిన అవసరం ఉన్నాయని చెప్పేసి కగార్ను దీన్ని ముందుకు తీసుకెళ్లాలి. ఎవరైతే ఈ రాజ్యాంగ వ్యతిరేక శక్తులున్నారో, ఎవరైతే గిరిజన దళిత యువకులను రిక్రూట్మెంట్ చేసి వాళ్ళ ప్రాణాలు పోయే విధంగా చేస్తున్నారో ఖచ్చితంగా వాళ్ళని అంతమొందించాలని చెప్పేసి ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం. ఖచ్చితంగా కేంద్ర ప్రభుత్వానికి అఖిల భారతీయ విద్యార్థి పరిషత్ తరఫున మేము సపోర్ట్ చేస్తామని చెప్పేసి ఎవరైతే వాళ్ళకు అనుకూలంగా వ్యవహరిస్తున్నారో వాళ్ళందరినీ కూడా తీసుకుపోయి కటకటాల్లో వేయాలని చెప్పేసి ఈ సందర్భంగా డిమాండ్ చేస్తా ఉన్నాం. ఖబర్దార్ రాజ్యాంగ వ్యతిరేక శక్తులారా, ఖబర్దార్ రాజ్యాంగ వ్యతిరేక శక్తులారా.